వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర నుంచి మీకు టాప్స్ లో up to six seven hundred వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కాంచీపురం సిల్క్ అన్నమాట. ఇందులో కూడా ఇంకా లైన్ టాప్స్ అండి. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతున్నాయి. టూ ఎయిటీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న మిర్రర్ వర్క్ తో వస్తుంది అనమాట. కారీ ప్రింట్ వస్తుంది. దుప్పటా కూడా కలంకారీ దుప్పటా వస్తుందండి. అండ్ బోటం కూడా చూడొచ్చు, ప్యూర్ కాటన్ లో వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి త్రీ పీస్ సెట్ లో మీకు మస్లిన్ అండి. స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది అనమాట. మీకు ఫైవ్ బటన్స్ వస్తుంది. టాప్ మొత్తం కూడా మోతీ వర్క్, బీట్ వర్క్ వస్తుంది. అండ్ ఇది డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఉంటదండి. ఆ వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో. చక్కగా దానికి కాంట్రాస్ట్ గా బెనారసి దుప్పటా బోటం అయితే. అండ్ ఇదంతా కూడా మంచిగా కట్ వర్క్ దుప్పటా వస్తుందండి. అది కూడా మిర్రర్ వర్క్ తో ఉంటుంది. బాటమ్ అయితే సేమ్ టాప్ కలర్ లో ఉంటుంది. ఇక్కడంతా కూడా ఇది completely thread work. So top కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. మంచిగా బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంది. డిజిటల్ ప్రింట్ వచ్చి వీ నెక్ లో మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది మనకి ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా వస్తుంది అనమాట. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి సికింద్రాబాద్ లోనే the best wholesale shop అయింది ఇది మనకి ఐకే ఫ్యాషన్స్ వచ్చేసరికి. ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదు ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ వచ్చేస్తుంది, చాలా మంది ఇట్లా బండల్ తీసుకొని M L X L double X L అంటే సిస్టర్స్ షేర్ చేసుకుంటారు కదండి. అట్లా మీకు చాలా మంది ఇక్కడ నుంచి డ్రెస్సెస్ కూడా తీసుకెళ్తుంటారు. ఇక్కడ మీకోసం మంచి ఆఫర్ రేట్లు అయితే ఉన్నాయండి. సో బిజినెస్ చేసే వాళ్ళకైతే కనుక ఇంకా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఇక్కడ మీకు టాప్స్ ఉంటాయి, టూ పీసెస్ అంటే టాప్ బాటమ్ ఉంటుంది, త్రీ పీసెస్ డ్రెస్లు ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్, నెక్స్ట్ వచ్చేసరికి crop tops, dress materials, pants, leggings, palazzo pants ఇలా అన్ని కూడా. కాకపోతే ఇది మనకి కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి. అంతా కూడా ఫ్లోర్ వైజ్ గా వెరైటీస్ ఉంటాయన్నమాట. మీకు ఇక్కడ సైజెస్ కూడా వచ్చేసరికి M L X L double X L size దగ్గర నుంచి ఇన్ కేస్ జంబో సైజెస్ ఉంటాయి కదండి, జంబో సైజ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. అన్ని కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. సో మీకు ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు బెస్ట్ కలెక్షన్ కావాలంటే సూరత్, ముంబై అట్లా వెళ్ళిపోతుంటారు, ఢిల్లీ. ఇక్కడ మీకు అంత దూరం వెళ్ళాల్సిన అవసరమే లేదండి. మన హైదరాబాద్ సికింద్రాబాద్ లోనే మంచి ఐకే ఫ్యాషన్స్ అనే షాప్ అయితే ఇక్కడ మీరు లొకేట్ అయి ఉంటుంది. సో డైరెక్ట్ గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో అనేది డ్రాప్ చేస్తాను. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే నేను చెప్తున్నాను కదండి, సో ఇప్పుడు ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటారు, ఇక్కడ సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. మినిమం ఒక బండల్ తీసుకోవాలి. ఒక బండల్లో M L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ సెట్స్ వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు సింగిల్ బండల్ అయినా కూడా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి వన్ అవర్లో ర్యాపిడో డెలివరీ కావాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో మీరందరూ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి నేను టాప్స్ దగ్గర నుంచి కలెక్షన్ చూపిస్తాను. నార్మల్గా మీకు ఏంటంటే లో కాస్ట్లో కావాలంటే Ninety rupees, hundred rupees, one fifty అలా మీకు ఇక్కడ ఉండవండి. ఎందుకంటే అన్ని కూడా హై రేంజ్, ఫస్ట్ క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి వీడియోలు అయితే షేర్ చేసినాను. మీకు త్రీ ఫోర్ స్లీవ్స్ మంచిగా ఇక్కడ బటన్ రావడం కానీ అంతా కూడా పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ బ్రాండెడ్ యూస్ చేస్తారు. వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర నుంచి మీకు టాప్స్లో up to six seven hundred వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ స్లీవ్స్ కానీ స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్ అయినా కూడా మీకు లోపల లైనింగ్ కూడా వస్తుందన్నమాట. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ మోడల్ చాలా ట్రెండ్ అవుతుంది కదండి, కాంచీపురం సిల్క్ అన్నమాట. ఇందులో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. నేను ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఇదిగో ఇది ఒక డిజైన్ ఉంటుంది, ఇది ఒక డిజైన్ ఉంటుంది, ఇది ఒక డిజైన్. ఇక్కడ చూడండి, ఇది ఒక కలర్కి మీకు ఫోర్ ఫోర్ సైజెస్ వస్తాయంట, M L X L double X L. ఇట్లా మీరు ఖచ్చితంగా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి, కాకపోతే అన్నీ నేను కవర్ చేయాలి కాబట్టి జస్ట్ ఏమేమి ఉంటాయి ఇక్కడ అని జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇది కూడా మీకు మంచి బ్రాండెడ్ అండి, అన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీసే, బ్రాండెడ్ టాప్సే ఉంటాయి అన్నమాట. మీకు టాప్స్ మళ్ళీ చెప్తున్నాను, స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక జస్ట్ వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర నుంచి up to six seven one six seven hundred వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి, మీకు ఇవన్నీ కూడా ఇంకా ఇందులో కావాలంటే చాలా డిజైన్స్ ఉంటాయి. కాలర్ నెక్, ఇట్లా మీకు రౌండ్ నెక్ మోడల్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. ప్యూర్ కాటన్లో కావాలన్నా మీకు ఈ విధంగా ప్యూర్ కాటన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. అసలు ఎంత బాగున్నాయి చూడండి, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎయిర్లైన్ టాప్స్ అండి. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతున్నాయి. కాలేజ్ గోయింగ్ వాల్స్ కానీ సేల్ చేసే వాళ్ళు కూడా ఈజీగా మీరు four fifty to five hundred వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి టూ ఎయిటీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అంటే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది. సైజ్ కూడా ఇక్కడ చూడండి, మీకు ఎం అయితే ఎం సైజ్ వస్తుంది, ఎల్ అంటే ఎల్ సైజ్ వస్తుంది, ఏ సైజ్ అంటే ఆ సైజ్ పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. చాలా వెరైటీస్ ఉంటాయి, ప్రతి డిజైన్లో మీకు హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. చూడండి, ఎయిర్లైన్ మోడల్లోనే ఇంకొక డిఫరెంట్ కలెక్షన్. ఇది మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ లాగా అట్లా వచ్చేస్తుంది అనమాట. త్రీ బటన్స్ లాగా వస్తుంది. సో నెక్స్ట్ ఇవి అయితే కనుక మీకు ఫ్రాక్ మోడల్స్ అండి. ఫ్రాక్ మోడల్లో మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి అట్లా స్టార్ట్ అయ్యి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ప్యూర్ కంప్లీట్లీ కాటన్ వస్తుంది. ఇది ఇక్కడ చిన్న చిన్న మిర్రర్ వర్క్తో వస్తుంది అనమాట. మీకు స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ ఇచ్చేసారు. అండ్ ఫ్లైర్ కూడా చూసుకుంటే కనుక మీకు మంచి ఫ్లైర్ ఉంటుందండి. ఇదంతా కూడా ఫ్లైర్ ప్యూర్ కాటన్ మీద ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మీకు ఫ్రాక్ మోడల్లోనే ఇది కూడా చూడొచ్చు. చాలా బాగున్నాయి కదా కాంబినేషన్. ఇదంతా కూడా మీకు చక్కగా knot work, mirror work combination ఇచ్చారు. అండ్ ఫ్రాక్ మోడల్స్ లో కూడా మీకు డిజైన్స్ చూసుకుంటే ఇదిగో ఇవన్నీ డిజైన్స్ ఏనండి. ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా సరే మీరు బండల్ టు బండల్ తీసుకోవాలి. సింగిల్ బండల్ అయినా కూడా కొరియర్ చేస్తారు, కానీ ఖచ్చితంగా బండల్ తీసుకో. M L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ వస్తే ఒక బండల్ కి. సో నెక్స్ట్ వచ్చేసరికి 3piece set అండి. క్యాజువల్ వేర్ అనమాట. అంటే డైలీ వేర్ గా ఆఫీస్కి కొంచెం జాబ్ పర్పస్ వాళ్ళకి డైలీ వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో ప్యూర్ కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటుంది, మస్లిన్ ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇదైతే ప్యూర్ కాటన్, ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది. దుప్పటా కూడా కలంకారీ దుప్పటా వస్తుందండి. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, ప్యూర్ కాటన్లో మీకు మంచిగా ఉంటుంది అనమాట. ప్రింట్స్ అదంతా కూడా చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కానీ మీకు స్టిచ్చింగ్ కానీ అంతా కూడా. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులోనే మీకు సేమ్ బ్లూ చూపించాను కదా, కలర్స్ కావాలి అన్నా కూడా ఇదిగోండి ఇట్లా మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇందులో కూడా మీకు ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL ఇట్లా ఫోర్ సైజెస్ సెట్ వస్తుంది. ఖచ్చితంగా మీరు బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు కూడా క్యాజువల్ వేర్లో అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి రియాన్ అండి. ఇది కూడా three piece set, top bottom dupatta వస్తుంది. మొత్తం కూడా మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట కాంబినేషన్. ఇది కూడా రియాన్ లోనే వస్తుందండి కాంబినేషన్ అయితే. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు రియాన్లో ఇదిగోండి ఇదొక డిజైన్ వస్తుంది, అండ్ ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక డిజైన్, ఇట్లా అన్ని కూడా different different prints, different different colours ఉంటాయి. మీరు వన్స్ ఒక్కసారి ఇక్కడ షాప్కి విజిట్ చేస్తే ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ప్రతి డిజైన్లో కూడా మీకు హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. డైలీ కూడా అప్డేట్స్ వస్తుంటాయి, మంచి ఆఫర్ రేట్లో ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే కనుక త్రీ పీస్ సెట్లో మీకు మస్లిన్ అండి, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది అనమాట. మీకు ఫైవ్ బటన్స్ వస్తుంది, స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది, టాప్ బొట్టం కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు మస్లిన్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా స్ట్రైట్ కట్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మస్లిన్లోనే. అండ్ నెక్స్ట్ కూడా ఇది అంటే మీకు సైజెస్ అండి, ఇది డబుల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాను. మీకు ఒక బండల్కి వచ్చేసరికి ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL ఇట్లా. ఇదిగో ఇది మస్లిన్లో M L X L double X ఇట్లా ఫోర్ సైజెస్ బండల్ వస్తుంది. ఖచ్చితంగా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది కూడా మీకు రేయాన్ కాటన్ స్ట్రైట్ కట్ వస్తుందండి కంప్లీట్లీ. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ నా పక్కన ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకు ఇట్లా డైలీ అప్డేట్స్ వస్తుంటది అనమాట. సో మీకు క్యాజువల్ వేర్ కావాలన్నా, బిజినెస్ చేసే వాళ్ళ కలెక్షన్ కావాలన్నా. సో నెక్స్ట్ వచ్చేసరికి అందరూ ఫేవరెట్ అండి ఐకే ఫ్యాషన్స్ అనగానే ఇక్కడ ప్రీమియం రేంజ్ అన్ని కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. జస్ట్ స్టార్టింగ్ ఇక్కడ సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి up to two thousand five hundred వరకు కూడా అన్ని ప్రీమియం కలెక్షన్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫర్ సపోజ్ ఇక్కడ మీకు సెవెన్ హండ్రెడ్ ఉండే డ్రెస్ నేను ఈజీగా చెప్తాను, బయట మీరు ఈజీలో ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక డ్రెస్ మీద మీకు డబుల్ మార్జిన్ ప్రాఫిట్ వేసుకుని సేల్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ ఫస్ట్ డ్రెస్ చూపిస్తున్నాను, టాప్ మొత్తం కూడా మోతీ వర్క్ బీట్ వర్క్ వస్తుంది. అండ్ ఇది డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది, బాటమ్ కూడా సేమ్ ఉంటుందండి. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. కంప్లీట్లీ నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ ఉండి మీకు సీక్వెన్స్ అండ్ మోతీ వర్క్ వస్తుంది అండ్ ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా బండల్ టు బండల్ వైజ్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా మంచిగా ఉందన్నమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ కానీ ఆ వర్క్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో. చక్కగా దానికి కాంట్రాస్ట్ గా బెనారసి దుప్పటా, బాటమ్ అయితే సేమ్ టాప్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే మంచి మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. దానికి తగ్గట్టుగా మనకి pearl work and glassy stone work తో హైలైట్ చేస్తారు. అండ్ ఇదంతా కూడా మంచిగా కట్ వర్క్ దుప్పటా వస్తుందండి, అది కూడా మిర్రర్ వర్క్ తో ఉంటుంది. బాటమ్ అయితే సేమ్ టాప్ కలర్ లో ఉంటుంది. నెక్స్ట్ అండి అందరి ఫేవరెట్ కలర్ పింక్ కలర్ అన్నమాట. సో పింక్ మీద కూడా చక్కగా వీనెక్ స్టైల్ ఇచ్చి మోతీ అండ్ గ్లాస్ స్టోన్ తో హైలైట్ చేస్తారు. అండ్ మనకి బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, పింక్ కలర్ లో. దుప్పటా మాత్రం బెనారసి దుప్పటా వస్తుందండి. Next wow, this is simply and super అండి. చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. అసలు కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడంతా కూడా ఇది completely thread work. So top కూడా మనకి ఈ విధంగా ఉంటుంది, బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. దుప్పటా కూడా చూసారా ఎంత క్లాసీ ఉందో. ఇట్లాంటి క్లాసీ కలెక్షన్స్ కావాలి అనుకుంటే ఐకే ఫ్యాషన్స్ కి అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ కూడా ఇది కూడా చూడొచ్చు, మనకి చాలా మంచిగా వస్తుంది అనమాట. టిష్యూ టిష్యూ అది కూడా మంచి రిచ్ లుక్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా చూడొచ్చు, మీకు చాలా జరీ వర్క్ ఇచ్చేసి జరీ కర్దన వర్క్ ఇచ్చేసారు. And digital print fancy dupatta కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇవి కూడా చూడొచ్చండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కువ టిష్యూ ఫ్యాబ్రిక్స్ మీద చాలా ట్రెండ్ అవుతున్నాయి కలెక్షన్ కూడా. బయట చూసుకుంటే ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి మనం సింగిల్ గా కొనాలి అనుకుంటే. ఇక్కడ మీకు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది అనుకోండి, అంత బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో చూడండి దానికి తగ్గట్టు వర్క్ కానీ సేమ్ ఇదే కాంబినేషన్ లో మనకి దుప్పటా రావడం కానీ చాలా క్లాసీ ఉంటుంది. కానీ సింగిల్స్ ఇక్కడ ఇవ్వరు, రీటైల్ లేదండి, ఓన్లీ హోల్సేల్. ఏదైనా సరే మీరు ఇట్లా బండల్ వైజ్ గా తీసుకోవాలి. ఇదిగోండి ఒక బండల్ ఉందనుకోండి, ఇందులో మీరు చూడండి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఫోర్ మీకు డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా ఫోర్ సైజెస్ వస్తే ఖచ్చితంగా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు మంచిగా బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉండి మల్టీ కలర్ లాగా ఇట్లా బీట్ వర్క్ అండ్ మంచిగా మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. ఇంకా దుప్పటా అయితే హైలైట్ అండి, మంచిగా కలంకారీ దుప్పటా, మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఎంత క్లాసీగా ఉందో చూడండి. బాటమ్ కూడా సేమ్ బ్లాక్ కలర్ లో ఉంటుంది, టిష్యూ బేస్ మీదనే వస్తుంది. ఇదేమో మనకి వైట్ అండ్ మనకి గోల్డెన్ కాంబినేషన్ తో దుప్పటా అయితే ఇచ్చారు. ఇవి చాలా ఇప్పుడు క్లాసీగా ఉంటున్నాయి, ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. ఇదేమో దుప్పటా అండి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా వన్ మోర్ మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, లైట్ మనకి పర్పుల్ అండి, లైట్ పర్పుల్ వస్తుంది. అది కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ నెక్ ప్యాటర్న్ తో వస్తుంది అనమాట. కలంకారీ దుప్పటా వస్తుంది, చాలా క్లాసీ ఉంది కదా. ఇవన్నీ కూడా పర్పుల్ ఎన్ని డిజైన్స్ ఉంటాయంటేనండి పర్పుల్ అన్ని డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా టిష్యూ మీదనే మనకి కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ వచ్చి వీ నెక్ లో మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది మనకి ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా వస్తుంది అనమాట. సో వావ్, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచి మనకి స్కై బ్లూ కలర్ కి అండ్ ఇదంతా కూడా పర్ల్ వర్క్ ఇచ్చారు, rice pearl work, pearl work and అలాగే కర్దానా బీట్ వర్క్ ఇచ్చి ఈ విధంగా మంచిగా ఫ్యాన్సీ ఆర్గంజా దుప్పటా ఇచ్చేసారు. అండ్ న్యూగా ఇట్లా ఒక ర్యాక్స్ కూడా పెట్టేశారండి. అంతకుముందు నేను వచ్చినప్పుడు లేవన్నమాట. ఇవన్నీ కూడా మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అండి, మంచిగా ఉంటది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ డార్క్ రెడ్ కలర్ కానీ, yellow colour, green colour, pink, lavender and మనకి పర్పుల్ కలర్, బ్లూ కలర్, అసలు ఎంత క్లాసీగా ఉన్నాయో చూడండి కలెక్షన్స్. ఇవన్నీ చాలా బెస్ట్ ఉంటుంది అసలు నిజంగా, రియల్లీ అంటే రియల్. ఇక్కడ కలెక్షన్ చూస్తే ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. మంచి కాంట్రాస్ట్ దుప్పటా చాలా చాలా బాగుంటాయి. సో మీరు కూడా మీ పర్సనల్ యూస్కి కలెక్షన్ కావాలన్నా, బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇంకా one and only best place నేనే చెప్తున్నాను. ఈజీగా మీకు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కి డ్రెస్ దొరికేస్తే ఈజీలో ఈజీగా మీరు థౌజండ్ రూపీస్కి తగ్గకుండా సేల్ చేయొచ్చు. ఎందుకంటే నేను కూడా చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో చాలా చోట్ల బయట షాప్స్లో కూడా చూస్తున్నాము, అంత బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి రీటైల్ వాళ్ళకి చాలా మందికి సప్లై చేస్తారనమాట. అంటే హోల్సేల్ వాళ్ళు కూడా బల్క్గా తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు కూడా కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, మంచి ఆఫర్ ప్రైస్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కార్డ్ సెట్స్ వస్తుందండి. కంప్లీట్గా వెస్ట్రన్ వేర్ లుక్లో మీకు కార్డ్ సెట్స్ వస్తుంటుంది. చూడొచ్చు ఎంత వెస్ట్రన్ వేర్ లుక్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా కొంచెం ప్రీమియం రేంజ్ డ్రెస్సెస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చిన స్టాక్ వెరైటీస్ అన్నమాట. ఇట్లా డైలీ కూడా మీకు అప్డేటెడ్ డిజైన్స్ వస్తానే ఉంటాయి. మీరు ఇంకేదైనా కావాలి అనుకుంటే ఐకే ఫ్యాషన్స్ వాళ్ళది ఓన్ ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది, దాన్ని కూడా ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే డైరెక్ట్గా విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే ఎంత డైలీ కలెక్షన్ అనేది మీకు చేంజ్ అయిపోతానే ఉంటుందన్నమాట, కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఇలాంటి డిజైన్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫాస్ట్గా ఐకే ఫ్యాషన్స్కి విజిట్ చేయండి. నేను ఒక రకంగా చెప్పాలంటే ప్రతి వీడియోలో వన్ పర్సెంట్ చూపించానని చెప్తాను. అసలు ఈరోజు వన్ పర్సెంట్ కూడా చూపించలేదు, ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇలా అన్నీ కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, అన్నీ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీరు కూడా మర్చిపోకుండా ఐకే ఫ్యాషన్స్కి విజిట్ చేయండి. రాలేను అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, రీటైల్ అనేది అవైలబుల్గా లేదు, completely wholesale. Even single bundle ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ బండల్ తీసుకున్నా కూడా చాలు. హైదరాబాద్లో మీరు ఎక్కడున్నా ర్యాపిడో డెలివరీ ప్రొవైడ్ చేసేమన్నా కూడా చేసిస్తారు. ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.